నెల్లూరు నగరంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయుటకు నగర ఇన్ఛార్జ్ మరియు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి తీవ్రంగా కృషి చేస్తున్నారు. గతంలో నెల్లూరు నగరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంతో బలంగా ఉండేది. అయితే మాజీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్కు జిల్లాలోని ముఖ్య నాయకులకు మధ్య సయోధ్య లేకపోవడంతో నగరంలో వైసీపీ అల్లకల్లోలమైంది. దానికి తోడు అనిల్ను నెల్లూరు నుండి నర్సరావుపేట పంపటంతో పార్టీ పూర్తి స్థాయిలో కనుమరుగైందని చెప్పుకోవచ్చు. అనిల్తో ఉండే వర్గం మొత్తం దాదాపు తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిపోయింది. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో నగరంలో వైసీపీ పూర్తి స్థాయిలో తుడుచుకుపెట్టుకుపోయే చివరి నిమిషంలో జగన్మోహన్ రెడ్డి మేల్కొని వెంటనే పార్టీని బాధ్యతలను పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డికి అప్పచెప్పారు. నెల్లూరు జిల్లాలో ఎవరితో ఎలాంటి శత్రుత్వం లేకుండా ప్రతి ఒక్కరితో ప్రతి పార్టీతో ఎంతో స్నేహపూర్వకంగా కలిగి అందరినీ కలుపుకుపోయే పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అయితేనే నగరంలోని పార్టీకి మళ్లీ పునర్వైభవం వస్తుందని సర్వేలు పదే పదే చెప్పడంతో జగన్మోహన్ రెడ్డి ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా సమాచారం. ఏదేమైనా చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్నట్లు నెల్లూరు నగరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో తుడుచుకుపోయిన తర్వాత అధిష్టానం మేల్కొనింది అని తెలుస్తోంది. ఇక బాధ్యతలు తీసుకున్న తర్వాత రోజు నుండే చంద్రశేఖర్ రెడ్డి తన మార్కు చూపుతున్నాడు అని చెప్పుకోవచ్చు. ఎక్కడ పోయిందో అక్కడే వెతుక్కోవాలి అన్న రీతిలో చంద్రశేఖర్ రెడ్డి ప్రతి డివిజన్ నాయకులతో చర్చిస్తున్నారు. అలాగే ఇంకా చాలా మంది ద్వితీయ, తృతీయ వైసీపీ శ్రేణులు పార్టీ మారాలి అనుకున్న తరుణంలో చంద్రశేఖర్ రెడ్డికి ఇన్ఛార్జ్గా ఇవ్వటంతో తమ ఆలోచన మార్చుకుని చంద్రశేఖర్ రెడ్డికి జై కొడుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికల్లో చంద్రశేఖర్ రెడ్డికి ఇన్ఛార్జి పదవి ఇస్తే బాగుండేదని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఇక ఇన్ఛార్జి తీసుకున్న చంద్రశేఖర్ రెడ్డిని వందల సంఖ్యలో, వేల సంఖ్యలో వైసీపీ కార్యకర్తలు, అభిమానులు కలిసి శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ప్రతి ఒక్కరికి తన వంతు సహాయ సహకారాలు అందించే పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అయితేనే మళ్లీ పార్టీకి పునర్వైభవం రావటం ఖాయమని ప్రతి చోట ప్రతి నోట వినిపిస్తోంది. జగన్మోహన్ రెడ్డి చంద్రశేఖర్ రెడ్డి పేరు ఇంకొంచెం ముందు ప్రకటించి ఉంటే పలువురు కార్పొరేటర్లు కూడా తెలుగుదేశం పార్టీలోకి వెళ్లేవారు కాదు అని అని తెలుస్తోంది. ఆలస్యంగా ప్రకటించడంతో అప్పటికే చాలామంది కార్పొరేటర్లు తమ దారి తాము చూసుకున్నారు. ఏదేమైనా జిల్లా అధ్యక్షులుగా, వెంకటగిరి అబ్జర్వర్గా, వైసీపీ ఉపాధ్యాయ రాష్ట్ర చైర్మన్గా ఇంకా పలు పదవులను అద్భుతంగా నిర్వహించి వైసీపీ అధిష్టానం వద్ద శభాష్ అనిపించుకున్నటువంటి చంద్రశేఖర్ రెడ్డిని నియోజకవర్గం ఇన్ఛార్జిగా అప్పచెప్పటం పట్ల వైసీపీ శ్రేణులు మొత్తం హర్షం వ్యక్తం చేస్తున్నారు. మళ్లీ పార్టీకి వంద శాతం పునర్వైభవం తీసుకురావాలంటే ఒక్క చంద్రశేఖర్ రెడ్డికే సాధ్యమని ప్రతి నోటా వినిపిస్తోంది.